పప్పు మొత్తం నూనె మొత్తం ఏం చేయాలి నేను?
ఉమ్. ఇల్లు కూడా మొత్తం ప- శిథిలావస్థలో ఉంది. ఇది అసలు ఎట్లా ఉంటుందో ఇది.
కూలర్ కూడా పగిలింది, కూలర్ పగిలింది, టీవీ పగిలింది. బియ్యం అయితే నాలుగు
ఆ. ఆ, వదిన ఏంది ఎట్లా వచ్చినాయి ఇవి?
ఇగో
ఇగో మళ్ళీ మూడింటికి మరి బస్ అంటారు చొప్పున ఈనంగా తిరిగి వచ్చే వరకు లేట్ అయింది.
ఆ.
కథ నేను బేనంగా వచ్చినట్టున్నాయి ఇంట్లో మొత్తం ఒక్క బియ్య పిత్తు లేదు,
ఆ.
నాలుగు బత్తాల బియ్యం
అరే
సన్న బియ్య బత్త అన్నీ అటే
మొ- మొత్తం ఇంట్లోకి వెళ్ళి దిగినాయా?
ఇళ్ళకెళ్ళి దిగినాయి, మొత్తం ఇళ్ళకెళ్ళి.
ఇండ్లకెళ్ళ దిగినాయి, మొత్తం ఇండ్లకెళ్ళ దిగినాయి. ఏనంగా రాని ఛాన్స్ లేదు. ఈనంగానే
అరే మరి
ఉంది, మాకు కూడా లేదు బుజ్జి
ఇట్లా ఇగో గీనే బియ్యం పెట్టింది, ఏం లేదు
మొత్తం ముక్కినాయి.
మొత్తం అంగడ అంటే మొత్తం
మొత్తం
ఓరి అవ్వ.
ఒకటే రాసి చేసినాయి మొత్తం నాలుగు బస్తాలు అననే దొడ్డిపోయినాయి అననే అన్నీ గలీజ్ చేసినాయి అవి.
అంత అంతే అంత అంత మొత్తం ఒక్కసారి మంద వచ్చింది, మంద మంద
మంద మంద వచ్చినాయి.
మంద మంద
నేను అయినా పనికోతానని బీడీలు చేసుకుంటే కోతుల భయానికి ఇంటికన్నా ఒక ఫ్రిడ్జ్ దుంకినాయి కానీ అది కింద వాళ్ళ ఫ్రిడ్జ్ మొత్తం లేదు.
కోతుల భయానికి. ఆ. ఇగో ఎవరిని ఏమో కొరికేసిందే మొత్తం.
మొన్న పదిహేను వేలు
ఇగో
లేకపోతే అంత ఆగం చేసినాయి మమ్మల్ని.
ఉమ్. ఇగో మొత్తం కదా.
అంత రెండు మూడు రోజులు ఏమన్నా మంచిగా చేయించుకొచ్చిన పదిహేను వందలు అయినాయి.
ఉమ్.
ఏమో పిల్లు ఉంది కదా ఉత్తగా ఉండు అట్లా అని. నా పేరు శారద. మేము ఊరికైనా నేను వచ్చే వరకు కోతులు అంగడి అంగడి చేసినాయి.
పండుగలు.
మరి మొత్తం అవతారం లేదు మాకు. తిందామంటే బియ్యం లేవు, టీవీ మొత్తం ఫ్రిడ్జ్ అన్నీ వలగొట్టినాయి. మాకు ఏం ఆశ లేకుంటున్నది. మాకు ఒక బిడ్డ, నా భర్త చనిపోయిండు. అసలు నాకు చెప్పాలంటే నేను నాకు చెప్పబుద్ధి అయితే లేదు. మాకు ఏదైనా సాయం చేయర్రి. మాకు తిందామంటే కూడా బియ్యం లేవు. ఇప్పుడు కోతులు చేయబట్టి మాకు ఉందామంటే ఇల్లు లేకుండా అయిపోయింది, ఏది లేదు మాకు. దయచేసి మీరు ఏదన్నా మాకు చేయండి. మాకు తిందామంటే బియ్యం లేవు. అన్నీ నాకు వేల మాలు ఖరాబ్ చేసినాయి కోతులు.
మల్లేశం వచ్చి చూసిండు ఇప్పుడే. ఇగో మా అవతారం.
గత రోజు ఆదివారం రోజున రేపాక గ్రామంలో బస్టాండ్ దగ్గర గల పండుగ కీర్తిశేషులు పండుగ సత్తయ్య గారి ఇల్లు ఆల్రెడీ శిథిలావస్థలో ఉండి అతి పేద కడ బీద స్థితిలో ఉన్నటువంటి కుటుంబం దాని ఇల్లును ఏదో రకంగా శిథిలావస్థలో ఇంట్లో ఉంటూ దానిపైన తాడిపత్రి కప్పుకొని జీవనం సాగిస్తున్నటువంటి సత్తవ్వ గారి ఇంటిపైకి ఆమె లేని సమయంలో ఒక యాభై నుంచి అరవై డెబ్బై కోతులు ఇంట్లోకి చొరబడి ఆమె తినే కూపన్ రైసును కానీ కూరగాయలు కానీ మొత్తం బీభత్సం సృష్టించిన ఇంట్లో ఉన్నటువంటి వస్తువులను టీవీని ఫ్రిడ్జ్ చిన్న చిన్న వస్తువులు అన్నిటిని పగలగొట్టినాయి, నానా బీభత్సం సృష్టించినాయి. అతి కడు పేదరికంలో ఉన్నటువంటి సత్తయ్య గారి విషయాన్ని స్థానిక మానకొండూరు ఎమ్మెల్యే గారికి దృష్టికి తీసుకెళ్ళగానే ఎమ్మెల్యే గారు స్పందించి ఇందిరమ్మ పథకంలో మొట్టమొదటి ఇల్లు ఆ సత్తయ్య గారికి కేటాయిస్తా అని చెప్పి సార్ కూడా హామీ ఇవ్వడం జరిగింది. తను ఆడుకోవడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం, మా దృష్టికి వచ్చింది కాబట్టి మేము కూడా ఆమెను ఆర్థిక పరంగాను ఆమెకు ఇల్లు విషయంలో కానీ ఆ కుటుంబ పరంగా ఆదుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
షా షార్వాజ్ షార్వాజ్
ఒక కూతురు.
షార్వాజ్ చెప్పు.